Hi friends, welcome to my channel. ఈ వీడియోలోని సింపుల్గా ఇంట్లోనే ఫ్రూట్ సలాడ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ సమ్మర్కి పిల్లలకైనా పెద్దలకైనా చల్ల చల్లగా ఏమైనా తినాలనిపించినప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే అప్పటికప్పుడు ఇలాగా ఫ్రూట్ సలాడ్ని ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక బౌల్ పెట్టుకుని దానిలోని పాలు తీసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ లీటర్ వరకు పాలని తీసుకుంటున్నాను. ఈ పాలని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఈ లోపు మనం కస్టర్డ్ పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ని తీసుకోవాలి. నేను ఇక్కడ మ్యాంగో ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ని తీసుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన ఫ్లేవర్ తీసుకోండి. ఈ కస్టర్డ్ పౌడర్లోని కాల్చి చల్లార్చుకున్న పాలను వేసుకొని కలుపుకోవాలి. నేను ఇక్కడ వేడి పాలని వేసుకొని కలుపుకోవడం వల్ల కొంచెం ఉండలు కట్టినట్టు అయిపోయింది. మీరు కాల్చి చల్లార్చుకున్న పాలను వేసుకొని కలుపుకోండి. పాలు ఇలా దగ్గరికి అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కస్టర్డ్ పౌడర్ని పాలలో వేసుకొని కలుపుకోవాలి. పాలు అనేవి కొంచెం చిక్కబడిన తర్వాత దీనిలోని 2 టేబుల్ స్పూన్ షుగర్ని కూడా యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. పాలు అనేవి ఇలా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. చూడండి, ఈ విధంగా చల్లారిపోయిన తర్వాత దీనిని ఒక బౌల్లోకి తీసుకొని 2-3 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 2-3 అవర్స్ తర్వాత దీనిని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీకు నచ్చిన ఫ్రూట్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దానిలో వేసుకోవాలి. నేను ఇంట్లో ఉన్న ఫ్రూట్స్ని అలా యాడ్ చేస్తున్నాను. దానిమ్మ, యాపిల్, అలాగే ద్రాక్ష పళ్ళుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. అలాగే మీరు కావాలంటే డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ఫ్రూట్ సలాడ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లోని చల్ల చల్లగా ఇలా ప్రిపేర్ చేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, సింపుల్గా ఇంట్లో ఇలా ఫ్రూట్ సలాడ్ ప్రిపేర్ చేసుకోండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.